Hello my beautiful souls, welcome to my channel Bhavya Tarot. మీరు అందరూ ఎలా ఉన్నారు? మీరు మీ లైఫ్లో చాలా హెల్తీగా, వెల్తీగా, చాలా పాజిటివ్ మైండ్ సెట్తో పాజిటివ్గా ఉన్నారనుకుంటున్నాను. అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అయితే మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం March 16th to March 22nd, అంటే మార్చ్ 16 నుండి మార్చ్ 22వ తేదీ వరకు ఈ వీకెండ్ మీకు ఎలా ఉండబోతుంది, అలాగే ఈ వీక్లో మీ లైఫ్లో ఎటువంటి చేంజెస్ రాబోతున్నాయి, అలాగే మీ లైఫ్లో ప్రజెంట్ సిచ్యువేషన్లో మీరు ఎటువంటి ఆబ్స్టికల్స్ని కానీ సమస్యల్ని ఎదుర్కొన్నట్లయితే సర్కమ్స్టాన్సెస్ కానీ వాటిని ఎలా ఓవర్కమ్ చేయాలి అండ్ యూనివర్స్ మీకు ఇస్తున్న గైడెన్స్ ఏంటి అనేది మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ video timeless reading, general reading, collective reading కాబట్టి నేను చెప్పినవన్నీ మీ అందరికీ resonate అవ్వచ్చు, కొందరికి అవ్వచ్చు, కొందరికి కాకపోవచ్చు. సో ఆల్ జోడియాక్ సైన్స్ గురించి కూడా దీంట్లో చెప్పబడుతుంది. అలాగే ఈ వీడియోని మీరు చూసే ముందు open minded, open hearted, intuitively మీరు చూసినట్లయితే నేను చెప్పినవి చాలా వరకు మీకు resonate అయ్యే ఛాన్స్ ఉంది. And let's start the reading. Okay, universe please guide me, universe please please guide me. Thank you so much, thank you great spirit. చూస్తున్న వ్యూయర్స్కి ఈ వీకెండ్ ఎలా ఉండబోతుంది? March 16th to March 22nd. ఈ చూస్తున్న వ్యూయర్స్కి ఈ వీకెండ్ ఎలా ఉండబోతుంది? Universe please guide me, please guide me universe, please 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 guide me. చూస్తున్న వ్యూయర్స్కి March 16th March 22nd ఈ వీకెండ్ ఎలా ఉండబోతుంది? Monday, Saturday, Sunday to Saturday. Please universe guide me. Sunday, page of wands. Okay, Monday queen of swords. Okay, ఇది కూడా తీసుకుందాం. Three of pentacles Monday. And Tuesday ten of wands. Okay, Wednesday the world, eight of cups Thursday, and Friday eight of wands, and Saturday the last day the death card. Okay, and bottom of the deck success, six of wands. Lovely, lovely reading. Okay, actually guys, ఈ వీకెండ్ మీరు చూసుకున్నట్లయితే ఓవరాల్ ముందు వీక్తో పోల్చుకున్నట్లయితే ఈ వీక్ మీకు చాలా బాగుంది. ఎందుకంటే మీలో పాజిటివిటీని మీరు తీసుకుని వచ్చున్నారు. అంటే మీరు చాలా ఇన్నర్ వర్క్ చేశారు. లైక్ మీ యొక్క చక్రాస్ని బ్యాలెన్స్లో ఉంచారు. మీ యొక్క పాస్ట్లో ఏవైతే మిస్టేక్స్ చేస్తున్నారో ఆ మిస్టేక్స్ పైన మీరు వర్క్ చేస్తున్నారో అది మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఇన్ ఫ్యూచర్ ప్రజెంట్లో కూడా ఆ యొక్క ఏవైతే మిస్టేక్స్ మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకున్నారు, జాగ్రత్త వహించారు, దానిపైన వర్క్ చేస్తున్నారు. సో అందుకే మండే చూసుకున్నట్లయితే page of wands, మీ వర్క్ పట్ల మీరు ఆసక్తి చూపిస్తున్నారు. ప్రెజెంట్ అయితే ఫాస్ట్లో అయినట్లయితే మీ వర్క్ పట్ల చాలా మూడీగా ఉండేవారు. ఈరోజు చేసిన అంటే పోస్ట్ పోన్ చేసేవారు. ఈరోజు చేసింది రేపు చేద్దాంలే, రేపు చేసింది ఎల్లుండి చేద్దాంలే. సో లేజినెస్ అనేది మీది పెరిగిపోయింది. బట్ now ఇప్పుడు అలా కాదు. మీ వర్క్ పట్ల మీరు చాలా ప్యాషనెట్గా ఉన్నారు, ఫోకస్గా ఉన్నారు, చాలా ఎంతూజియాస్ట్, ఒక ఆసక్తి. ఇది చేయాలి అంటే చేయాలి, ఎలాగైనా చేయాలి, నాకు తెలీదు ఎలాగైనా చేస్తాను. సో ఆ పర్పస్తో మీరు వర్క్ చేస్తున్నారు. అంటే మీ వర్క్ పట్ల చాలా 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 అంటే చాలా ఇంట్రెస్టింగ్గా చేస్తున్నారు. ఒక ఇన్స్పిరేషన్తో నేను ఎలాగైనా ఈ యొక్క అంటే ఒక చాలామంది విజన్ బోర్డ్ తయారు చేసుకునే వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఈ వీక్కి, కొంతమంది లైక్ జర్నల్ని ప్రిపేర్ చేస్తున్నారు. ఈ వీక్లో నేను చేయాల్సినవి ఇవి, ఈ వీక్లో చేయబోతున్నవి నేను ఇవి. అలా చేయలేకపోయిన వాళ్ళు, చెయ్యని వాళ్ళు ఇప్పుడు నుండి అలా స్టార్ట్ చేస్తే మంచిది. లైక్ ఈ రోజు చేయాల్సిన పనులు, లైక్ ఈ వీక్కి సంబంధించిన పనులు నేను ఎలా చేయాలి, ఈ టైంకి కంప్లీట్ చేయాలి. సో అలా మీరు చేసుకున్నట్లయితే, దాన్ని చూసినట్లయితే మీకు ఒక ఇన్స్పిరేషన్ అనేది లభిస్తుంది, ఒక మోటివేటివ్ అనేది మీకు లభిస్తుంది. ఒక మోటివేట్ అంటే మిమ్మల్ని మీరే మోటివేట్ చేసుకుంటున్నారు ఒక రకంగా చెప్పాలి అంటే, దాన్ని ప్రిపేర్ చేసుకొని. ఓకే, మండే I mean Sunday చూసుకున్నట్లయితే week start day Sunday. Okay, anyway clarify this card universe, please please universe clarify this card, please universe clarify this card. Oh my god, Ace of Swords and Two of Wands. Yes, actually Sunday మీలో ఉండే సంఘర్షణ, మొదట్లో అయితే మీలో మీరే సంఘర్షణ గురయ్యేవారు. అంటే లైక్ ఎదుటివారు మాట్లాడిన మాటలు, మీ ఫ్యామిలీ వాళ్ళు మాట్లాడిన మాటలు అవ్వచ్చు, మీ యొక్క relationship లో ఉన్న వాళ్ళు అవ్వచ్చు, మీ యొక్క పర్సన్ మాట్లాడిన మాటలు అవ్వచ్చు. ఆలోచించేవారు ఎక్కువగా, ఓవర్ థింకింగ్ ఎక్కువగా చేసేవారు. ఇలా చేస్తే ఎలా అవుతుంది, అలా చేస్తే ఎలా అవుతుంది అని. బట్ now ఒక క్లారిటీ అనేది వచ్చింది మీ లైఫ్లో. మీ యొక్క మీరైతే ఏదైతే లక్ష్యం ఉందో, ఏదైతే గోల్కి మీరు రీచ్ అవ్వాలనుకుంటున్నారో ఆ గోల్ పట్ల మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు, దాని పట్ల ఫోకస్ అయ్యి ఉన్నారు. మిగతా ఏదైతే నెగిటివిటీ ఉందో మీ లైఫ్లో దాన్ని వెనక్కి పెట్టేశారు. నెగిటివ్ పీపుల్స్ ఉన్నారు, నెగిటివ్ థాట్స్, వాటన్నిటిని పక్కన పెట్టేసి పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఆ పని పైన ఫోకస్ చేస్తున్నారు. మీరు ఎలా చేస్తున్నారు, మెంటల్ క్లారిటీ మీలో వచ్చింది. ఏస్ ఆఫ్ స్వార్డ్స్, మీలో ఉన్న స్కిల్స్ని మీరు డెవలప్మెంట్ చేస్తున్నారు, ఇంకా పెంపొందిస్తున్నారు, షార్ప్గా తయారవుతున్నారు. సో సక్సెస్ని అయితే పొందుతారు. Sorry sorry sorry. Okay, Sunday చూసుకున్నట్లయితే, ఈవెన్ మండే చూసుకున్నట్లయితే 3 of Pentacles and Queen of Swords. ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు మీ లైఫ్లో మీ ఫ్రెండ్స్తో యాక్చువల్లీ మీ యొక్క బిజినెస్ పార్ట్నర్స్ అవ్వచ్చు, రిలేటివ్స్తో అవ్వచ్చు, మీరు వర్క్ స్టార్ట్ చేద్దాం అనుకున్న ఆల్రెడీ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఈవెన్ స్టార్ట్ చేయకపోయినట్లయితే మీ యొక్క కొలీగ్స్తో అవ్వచ్చు, స్టార్ట్ చేస్తారు. అంటే టీం వర్క్తోనే మీకు ఇక్కడ సక్సెస్ అనేది లభిస్తుంది. ఎందుకంటే ఒకరే అన్ని వర్కుల్ని చేయలేరు. అట్ ఏ టైం ఒక పర్సన్ ఒక వర్క్ని మాత్రమే చేయగలరు. అన్ని వర్కుల్ని చేసినట్లయితే ఏదో ఒక వర్క్ అనేది పాడైపోతుంది. సో అందుకే ఓవరాల్ కార్డ్ అనేది బాటమ్ ఆఫ్ the deck అనేది 6 ఆఫ్ వాండ్స్ వచ్చింది. సక్సెస్కి సంబంధించింది, విక్టరీకి సంబంధించింది. ఏదైతే మీరు ఇన్ని ఎఫర్ట్స్ చేస్తున్నారో, ఈవెన్ పాస్ట్లో అవ్వచ్చు, కొంతమంది ఇక్కడ 2 ఇయర్స్ నుండి, 3 ఇయర్స్ నుండి, 4 ఇయర్స్ నుండి కష్టపడిన వాళ్ళు ఉన్నారు. సో తప్పకుండా వాళ్ళు సక్సెస్ని పొందుతారు, విక్టరీని పొందుతారు. ఇది యాక్చువల్లీ ఈ గుర్రం అనేది డివైన్కి సంబంధించిన టూల్. ఆ డివైన్కి సంబంధించింది మన అన్కాన్షియస్ మైండ్ ఇది. గుర్రం అనేది, హార్స్ అనేది, అది మనల్ని ముందుకు నడిపిస్తుంది. సో మీ యొక్క ఇన్నర్ ఇన్ట్యూషన్ పైన మీరు కాన్సన్ట్రేషన్ చేయండి. మీ యొక్క ఇన్నర్ ఇన్ట్యూషన్ చెప్పింది మీరు ఫాలో అవ్వండి. ఓకే, ఈవెన్ ఇక్కడ 3 ఆఫ్ పెంటికల్స్. సో మండే మీరు హార్డ్ వర్క్ చేస్తున్నారు, కొలాబరేట్ అవుతున్నారు, ఎదుటి వాళ్ళతో మాట్లాడుతున్నారు, సోషల్ మీడియాలో వెళ్ళారు. కొంతమంది సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళు సోషల్ మీడియాలో ఇంకా ఎలా గ్రోత్ తెచ్చుకోవాలి, ఎలా ఇంకా ఎదగాలి, అలాంటి థాట్స్ని అంటే క్రియేటివ్గా ఆలోచిస్తున్నారు, కొత్తగా ఆలోచిస్తున్నారు. Queen of swords, queen of swords ఏంటి? Sharp minded, clear thinking, crystal clear. ఏదైతే మనం ఒక డెసిషన్ తీసుకున్నామో అది ఇంకా క్లియర్, మరి తిరిగి చూడాల్సిన అవసరం లేదు. అలా ఉండాలి మీ యొక్క థాట్ అనేది, అలా ఉండాలి మీ యొక్క థింకింగ్ అనేది. సో ఆ విధంగా ఆలోచిస్తారు, ఎలా వర్క్ చేయాలి, ఎలా వర్క్ చేస్తే లైఫ్లో నేను గ్రో అవ్వగలను, ఎలా వర్క్ చేస్తే నేను లైఫ్లో సక్సెస్ అవ్వగలను, ఎలా వర్క్ చేస్తే విక్టరీని సాధించగలని మీరు నౌ ఆలోచిస్తున్నారు. పాస్ట్లో అయినట్లయితే ఎక్కువగా భయపడేవారు అవుతుందా లేదా అని, బట్ now అలా కాదు, ఒక పాజిటివ్ మైండ్ సెట్తో మీరు ఆలోచిస్తున్నారు దేన్నైనా సరే. Anyway, Monday clarify this card universe please. Queen of Swords and Three of Pentacles, clarify this card please. Universe clarify this card please, clarify this card universe please. Yes, Eight of Wands. Actually ఇక్కడ కూడా 8 ఆఫ్ వాండ్స్ వచ్చింది మీరు చూసుకున్నట్లయితే శుక్రవారం. ఈవెన్ ఇక్కడ కూడా 8 ఆఫ్ వాండ్స్ అనేది వచ్చింది. ఈవెన్ మీ లైఫ్లో మీరు అనుకుంది తప్పకుండా సాధిస్తారు. ఎప్పుడైతే మీ యొక్క పాజిటివ్ వేతో ఆలోచిస్తున్నారో, పాజిటివ్గా ఆలోచిస్తున్నారో, ఈవెన్ క్లియర్ థింకింగ్తో ఉంటారో, క్రిస్టల్ క్లియర్గా ఉంటారు. మీ యొక్క థాట్ అంటే మీరు ఏదైతే ఆలోచించారో ఇంకా మరి దాన్ని పదే పదే ఆలోచించాల్సిన అవసరం లేదు. నేను ఆలోచించింది కరెక్టే అవుతుంది. మీ యొక్క ఇన్నర్ ఇన్ట్యూషన్ ఫాలో అయ్యి మీరు డెసిషన్ తీసుకున్నట్లయితే అదే క్షణం మీ లైఫ్లో ర్యాపిడ్ మూమెంట్ మీరు చూస్తారు. ఫాస్ట్ ఫాస్ట్గా చేంజెస్ వస్తాయి మీ లైఫ్లో. అన్ఎక్స్పెక్టెడ్గా మీరు అనుకునేవి జరుగుతాయి. మిరాకిల్స్ అనేవి మీ లైఫ్లో జరుగుతాయి, ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీరు. ఈవెన్ మార్చ్ కాదు, ఈవెన్ మార్చ్ తర్వాత ఏప్రిల్ టు మే మీ లైఫ్లో మిరాకిల్ చేంజెస్ని మీరు చూడొచ్చు. ర్యాపిడ్ మూమెంట్లో అన్నీ జరుగుతాయి. ర్యాపిడ్ మూమెంట్లో మీరు ఊహించరు కూడా. ఈవెన్ ఇక్కడ మంగళవారం చూసుకున్నట్లయితే 10 of Wands, 10 of Wands రెస్పాన్సిబిలిటీస్ని మీరు యాక్చువల్లీ మీ యొక్క ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు, మీ యొక్క relationship రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు, హెల్త్ పరంగా ఇక్కడ చాలా హెల్త్ కాన్షియస్గా ఉన్నారు. ఇక్కడ చాలామంది హెల్త్ పరంగా చూసుకున్నట్లయితే ఈ వీక్ మీరు చాలా హెల్త్ కాన్షియస్గా ఉండాలి. వర్క్ చేసిన దాంట్లో స్ట్రెస్కి లోన్ అవుతూ ఉంటారు. ఇంకా వర్క్ చేయాలి, ఇంకా వర్క్ చేయాలి. చూడండి, వర్క్ చేయడం కరెక్టే, బట్ దేనిలో అయినా అతి చేరినట్లయితే అది అతిగా పోయినట్లయితే మనకి మనం అంటే మనం కోరిన ప్రమాదాన్ని తెచ్చుకున్నట్లయితే మన పైన. సో అలాంటివి అయితే చేయొద్దు. వర్క్ చేయాలి, టైం టు టైం అన్నీ తినాలి, టైం టు టైం నిద్రపోవాలి. సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. లేకపోయినట్లయితే మీ యొక్క హెల్త్ అనేది కొంచెం ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంది, ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది యాక్చువల్లీ మీకు ఇక్కడ. సో ఏవైనా నెగిటివ్ సైకిల్స్ ఉన్నా సరే ఆ నెగిటివ్ సైకిల్స్ కూడా ఎండ్ అయ్యే అవకాశం ఉంది. యాక్చువల్లీ 10 అనేది న్యూమరాలజీలో దేన్ని రిఫర్ చేస్తుందంటే end of the cycles. So ఏదైనా నెగిటివ్ సైకిల్తో మీరు బాధపడుతున్నట్లయితే మీ లైఫ్లో ఆ సైకిల్ అనేది ఎండ్ అవబోతుంది. సో బర్డెన్గా ఫీల్ అవ్వకండి. వర్క్ని ఇంట్రెస్టింగ్గా చేయండి. రెస్పాన్సిబిలిటీస్ ఆల్రెడీ మీలో ఉన్నాయి. మీ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకున్నారు. మీ పైన భుజాల పైన ఒక బాధ్యత అనేది ఉంది. సో ఉంది, బట్ ఓవర్గా మీరు ఆలోచించి స్ట్రెస్కి లోనైపోయి హెల్త్ పోగొట్టుకోకూడదు. సో ఇక్కడ ఈ మెసేజ్ ఇది ఇక్కడ. So anyway clarify this card, clarification తెలుసుకుందాం ఈ card. Universe please clarify this card, 10 of Wands. Please clarify this card universe, please please clarify this card. Thank you angels, thank you so much. Please clarify this card universe please. Okay, 7 of Swords. ఇప్పుడే మీకు చెప్పాను, వర్క్ చేయడం ఇంపార్టెంటే, బట్ ఆ వర్క్ పరంగా మీరు ఆలోచించి ఆలోచించి మీ పైన మీరు ప్రమాదాన్ని తెచ్చుకోవద్దు. తెచ్చుకోవద్దు. పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి మీ పైన మీరు ప్రమాదాన్ని తెచ్చుకోవద్దు. స్మార్ట్గా ఉండడం కరెక్టే, ఓవర్ స్మార్ట్ కరెక్ట్ కాదు. వర్క్ చేయడం కరెక్టే, మరీ ఎక్కువ వర్క్ చేసి మీ యొక్క కళ్ళ పైన ఎఫెక్ట్ తెచ్చుకోవడం కానీ మీ బాడీ పైన ఎఫెక్ట్ తెచ్చుకోవడం కానీ వద్దు. ఓకే, అండ్ ఈవెన్ ఇక్కడ చూసుకున్నట్లయితే wait wait bit, wait bit guys, the World card, the World card బుధవారం. ఇక్కడ ఆల్రెడీ సైకిల్స్ ఎండ్ అయిపోతున్నాయి. 10 of Wands, new cycle, positive వేలోకి, positive సైకిల్లోకి మీరు అడుగు పెట్టబోతున్నారు.
ఒక పాజిటివ్ సైకిల్. కొంతమంది ట్రావెల్ చేసే అవకాశం ఉంది. అంటే మిమ్మల్ని మీరు ఫ్రీ చేసుకోవడానికి, ఎందుకంటే ఇంతవరకు హార్డ్ వర్క్ చేశారు, కొన్ని ఎన్నో స్ట్రగుల్స్ని ఎదుర్కొన్నారు. ఈవెన్ love life అవ్వచ్చు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు. సో సోలో ట్రిప్, కొంతమంది సోలో ట్రిప్తో వెళ్ళాలనుకున్నారు, కొంతమంది ఫ్యామిలీతో బయటికి వెళ్ళాలనుకుంటున్నారు. ట్రిప్కి వెళ్ళే అవకాశం ఉంది ఈ వీక్లో అయినట్లయితే. చిన్న ట్రిప్ అవ్వచ్చు, మ్యాక్సిమం ఉదయం వెళ్ళి సాయంత్రం వచ్చేది అవ్వచ్చు, లేకపోతే ఒక రోజు అవ్వచ్చు. ఈవెన్ 2 డేస్, అంతకంటే ఎక్కువ ట్రిప్ ఉండదు. ఈవెన్ 2 డేస్, ఎందుకంటే మీ టైంని మీరు వేస్ట్ చేసుకోవాలనుకోవట్లేదు ఈ యొక్క ఇయర్లో అయితే. యాక్చువల్లీ చెప్పాలి అంటే మీ ఫోకస్ అంతా వర్క్ పైనే. సో అంత టైంని అయితే ఎవరు ఈవెన్ ఒక డే ట్రిప్కి వెళ్ళి వచ్చే అవకాశం అయితే ఉంది. ఈవెన్ పాజిటివ్ సైకిల్లోకి మీరు అడుగు పెడుతున్నారు ఈ వీక్ చూసుకున్నట్లయితే. మీ యొక్క విషెస్ని కొంతమంది ఇక్కడ ఏవైనా కొంతమంది మేనిఫెస్టేషన్ చేస్తున్నారు, ఏదో ఒక వస్తువు గురించి, పర్సన్ గురించి కాదు, ఒక వస్తువు గురించి. ఫన్నీ లైక్ మొబైల్ కావాలి, కొంతమంది ల్యాప్టాప్ కావాలి. సో ఆ వేలో మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. సో వాళ్ళ మేనిఫెస్టేషన్ అనేది ఫుల్ఫిల్ అవ్వబోతుంది తప్పకుండా. డివైన్ అన్ఎక్స్పెక్టెడ్గా మీకు ఇవ్వబోతుంది. అది ఎలా ఇవ్వబోతుందో కూడా తెలియదు, అన్ఎక్స్పెక్టెడ్ అని మీరు ఊహించరు కూడా, ఇలా కూడా నాకు ఎవరైనా ఇస్తారా, ఇలా కూడా ఎవరైనా స్పాన్సర్ చేస్తారా అని. సో ఆ వేలో మీకు ఐఫోన్ అయినా అవ్వచ్చు, ల్యాప్టాప్ అయినా అవ్వచ్చు, మీకు లభించబోతుంది. మీ యొక్క విషెస్ అనేవి ఫుల్ఫిల్ చేయబోతుంది యూనివర్స్. ఎందుకంటే మీరు నిస్వార్థ భావంతో అడిగి ఉన్నారు, ఒక వర్క్ పర్పస్ మీద అడిగి ఉన్నారు కాబట్టి తప్పకుండా ఆ విషయం అనేది ఫుల్ఫిల్ అవుతుంది. Okay, anyway clarify this card, the world card universe, please clarify this world card, please clarify the world card universe, please clarify the world card. Yes, new the fool, new beginnings, new opportunities. భగవంతుడి పైన నమ్మకం ఉంచారు కాబట్టి మీరు ఏదైతే అడిగి ఉన్నారో భగవంతుడు తప్పకుండా మీకు ఇస్తాడు. So don't worry. Even relationship అవ్వచ్చు, relationship లో మీరు reunion కావాలనుకుంటున్నారు, reunion కావాలనుకున్నట్లయితే మీకు reunion అయ్యే అవకాశం ఉంది. మళ్ళీ ఫ్రెష్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు మీ పార్ట్నర్తో అయినట్లయితే ఫ్రెష్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. third party సిచ్యువేషన్ అయినట్లయితే third party situation cut off అయ్యే అవకాశం ఉంది. బట్ టైం పడుతుంది, దానికి ఇంకా టైం అనేది రాలేదు. కొంతమంది ఇక్కడ డివైన్ టైమింగ్ అనేది వచ్చింది. ఎస్, కొంతమందికి డివైన్ టైమింగ్ అనేది వచ్చేసింది. ఎందుకు? వాళ్ళు చేసే ప్రేయర్స్ వల్ల, మీరు చేసే ప్రేయర్స్ వల్ల, మీరు చేసే ప్రార్థనల ద్వారా డివైన్ టైమింగ్ అనేది మీరు అనుకున్న దానికంటే ముందే వచ్చింది. భగవంతుడు మీ యొక్క ప్రార్థనల్ని స్వీకరించాడు, యాక్సెప్ట్ చేశాడు. సో 8 ఆఫ్ కప్స్, ఇక్కడ 8 ఆఫ్ కప్స్ అనేది డిసప్పాయింట్మెంట్కి, రిగ్రెట్కి సంబంధించింది కాదు. ఈ యొక్క పర్పస్లో అయినట్లయితే, ఈ యొక్క సిచ్యువేషన్లో అయినట్లయితే మీరేంటో మీ యొక్క ఇన్నర్ స్ట్రెంగ్త్తో మీరు తెలుసుకున్నారు, మీరేంటో మీరు తెలుసుకున్నారు, మీరేం చేయగలుగుతారో లైఫ్లో అని తెలుసుకున్నారు. యాక్చువల్లీ మీ యొక్క గోల్కి ఎలా రీచ్ అవ్వాలనేది, మీ యొక్క అంటే ఆ గోల్ వరకు ఎలా రీచ్ అవ్వాలనేది మీకు తెలిసింది. ప్రాపర్ ఐడియా అనేది మీకు ఉంది, మీ యొక్క గోల్కి ఎలా రీచ్ అవ్వాలని మీరు దాన్ని తెలుసుకున్నారు. మీ యొక్క ఇన్నర్ స్ట్రెంగ్త్ని మీరు తెలుసుకున్నారు. ఇన్నర్ వర్క్, ఎందుకంటే హార్డ్ వర్క్ చేశారు, మీ వర్క్ పరంగా వర్క్ చేశారు, మీ ఇన్నర్ వర్క్ పరంగా కూడా వర్క్ చేస్తున్నారు మీరు కాబట్టి. సో తప్పకుండా మీ లైఫ్లో మీరు అనుకుంది సాధిస్తారు. బట్ చూడండి, కొన్ని కొన్ని సిచ్యువేషన్లు అందరూ మనతో తోడుగా ఉండరు, మనం చేపట్టుకుని ఎవరు నడిపించరు. సో ఎవరి మీద హోప్స్ పెట్టుకోవద్దు అంతగా. ఎవరు మిమ్మల్ని సపోర్ట్ చేసినా చేయకపోయినా మీ లైఫ్లో మీరు ముందడుగు వేసుకొని వెళ్ళిపోతూ ఉండాలి. Move on, just move on, let go, let go, let go, ఏది ఏమైనా సరే. సో ఇది మీరు మంత్రంగా పెట్టుకోండి. Universe, please clarify this Eight of Cups card. Please clarify this Eight of Cups card, please universe. Please clarify this Eight of Cups card. Please clarify this Eight of Cups card, universe. Please clarify this Eight of Cups. The Hanged Man, yes, patience. ఇంతవరకు మీరు ఎంతో పేషెన్స్తో ఉన్నారు, ఇంకా పేషెన్స్తో ఉండండి. పేషెన్స్ అనేది లైఫ్లో అవసరం. పేషెన్స్ అండ్ ఫెయిత్, శ్రద్ధ సబూరి ఉన్నట్లయితే లైఫ్లో మీరు దేన్నైనా సాధించగలుగుతారు. లైఫ్లో ఏవి వెంట వెంటనే జరగవు, కొంత సమయం తీసుకుంటుంది. ఒక మంచి జరగాలన్నా కొంత సమయం తీసుకుంటుంది, చెడు జరగాలన్నా సమయం పడుతుంది. So take time. So పేషెన్స్తో ఉండండి. ఇప్పుడు ఏదైనా మీరు అనుకుంది జరగలేదు అన్నా సరే కొంత పేషెన్స్తో ఉన్నట్లయితే తప్పకుండా అది జరిగి తీరుతుంది. ఈవెన్ చాలామంది ఇక్కడ చెప్పున్నాను, భగవంతుడి పైన ఫెయిత్ ఉంది కాబట్టి మీ యొక్క డివైన్ టైమింగ్ అనేది అనుకున్న దానికంటే ముందే వచ్చింది. సో కొన్ని కొన్ని వాటిని మీరు చేసే తప్పుల నుండి రియలైజ్ అయ్యారు, relationship లో ఏమైనా మిస్టేక్ చేస్తున్నారు పాస్ట్లో, వాటి నుండి రియలైజ్ అయ్యారు. మీ యొక్క ఇండివిజువల్ లైఫ్లో మీరు ఏమైనా మిస్టేక్ చేశారు, వాటి నుండి రియలైజ్ అయ్యారు. జాబ్లో ఏమైనా కొన్ని కొన్ని మిస్టేక్ చేశారు, వాటిని రియలైజ్ అయ్యారు. ఇలా చేయకూడదు, అలా చేయకూడదు, లైఫ్లో ఇవి చేస్తే మనం ముందుకు వెళ్ళాం, అవి చేస్తే ముందుకు వెళ్ళాం. కొన్ని కొన్ని మిస్టేక్స్ మీరు గ్రహించారు, దాని నుండి మీరు మూవ్ ఆన్ అయ్యారు. కొన్నిటిని సాక్రిఫైస్ చేశారు. కొంతమంది చాలా చాలా సాక్రిఫైస్ చేశారు. లవ్ని సాక్రిఫైస్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఫ్యామిలీని సాక్రిఫైస్ చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది నిద్రని సాక్రిఫైస్ చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది బయటికి వెళ్ళడం మానేశారు, ఆ నిద్రలేని రాత్రిని గడుపుతున్నారు, బయటికి మూవీకి వెళ్ళేవారు, ఫ్రెండ్స్తో బయటికి తిరిగేవారు, వీకెండ్ ట్రిప్కి వెళ్ళేవారు, అది కూడా సాక్రిఫైస్ చేసేసారు మీ వర్క్ అంటే మీ యొక్క గోల్ని రీచ్ అవ్వడానికి. So it's not bad, it's very very good. తర్వాత మీరు ఎక్కడికైనా బయటికి వెళ్ళొచ్చేమో. ఓకే, సో శుక్రవారం 8 ఆఫ్ వాండ్స్ మీ లైఫ్లో చాలా చాలా ఎప్పుడైతే మీరు సాక్రిఫైస్ చేశారో కొన్నిటి వాటిని, మీలో ఉన్న అహంకారాన్ని అవ్వచ్చు, మీలో ఉన్న కోపాన్ని అవ్వచ్చు, అలాంటి వాటిని సాక్రిఫైస్ చేశారు, రిలీజ్ చేసేసారు ఎనర్జీస్ని, బ్యాడ్ ఎనర్జీస్ని. సో మీ లైఫ్లో ర్యాపిడ్ చేంజెస్ రావడం స్టార్ట్ అయింది ఈ వీక్ ఎండింగ్లోని శుక్రవారం 8 ఆఫ్ వాండ్స్. చాలా చాలా చేంజెస్ అనేవి మీ లైఫ్లో వస్తాయి. అది కూడా అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వస్తాయి, మిరాకిల్స్ అవుతాయి. మీరు ఊహించిన విధంగా మీరు యాక్చువల్లీ సడన్లీ job ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది, సడన్లీ job ట్రాన్స్ఫర్ చేసే అయ్యే అవకాశం ఉంది. మీరు ఇంకో చాలామంది ఇక్కడ ట్రాన్స్ఫర్ కోరుకుంటున్నారు వేరే వేరే ప్రదేశాలకి, తప్పకుండా వాళ్ళకి ట్రాన్స్ఫర్ వచ్చే అవకాశం ఉంది. కొంతమంది వీసా స్టేట్స్కి వెళ్దాం అనుకుంటున్నారు, కొంతమంది కంట్రీస్కి వెళ్దాం అనుకుంటున్నారు, కంట్రీస్కి వెళ్ళే ఛాన్స్ కూడా ఉంది. ఎందుకంటే ఇక్కడ టూ ఆఫ్ వాండ్స్ వచ్చింది, ఆ ప్రోగ్రెస్ అనేది లభిస్తుంది మీకు.
Anyway, Eight of Wands, clarify this card universe please. Eight of Wands, clarify this card please. Eight of Wands, clarify this card universe please. Clarify this card. Yes, Nine of Swords. ఏదైతే మీ యొక్క మీరు వర్క్ని స్టార్ట్ చేశారో మీరు అనుకున్న గ్రోత్ అనేది మొదట్లో లేదు, ఇప్పుడు కూడా లేదు, అంత ప్రోగ్రెస్ అయితే లేదు. బట్ ఎఫర్ట్స్ చేస్తూ ఉన్నారు, ఆందోళన చెందుతున్నారు, అది అవుతుందా లేదా అని. చూడండి, మీరు ఇప్పుడు ప్రయత్నం చేశారు, రేపటి రోజే సక్సెస్ అయిపోవాలంటే అవ్వరు కదా, టైం పడుతుంది. సో దిగులు చెందొద్దు, యాంగ్జైటీకి లోనవద్దు, భయపడద్దు, నేను అవుతుందా అవ్వదా లేదు. ఎందుకంటే ఓవరాల్ కార్డ్ ఇక్కడ సక్సెస్ వచ్చింది, bottom of the deck. So తప్పకుండా మీరు సక్సెస్ అవుతారు ఇన్ ఫ్యూచర్. సో బాధపడి మీ యొక్క ప్రయత్నాన్ని మీరు పాడు చేసుకోవద్దు, ధైర్యంగా ఉండండి, పేషెన్స్తో ఉండండి, భగవంతుడైన ఫేత్ నమ్మకాన్ని ఉంచండి, తప్పకుండా మీరు గెయిన్ చేస్తారు. And last one, the Saturday, the death card. Transformation, rebirth, ఒక సైకిల్ అనేది, ఒక బిగ్గెస్ట్ సైకిల్ అనేది ఎండ్ అవబోతుంది. I think this cycle end అవబోతుంది, ఎందుకంటే ఇది ర్యాపిడ్ చేంజెస్ అనేవి మీ లైఫ్లో స్టార్ట్ అవబోతున్నాయి. ఇప్పటి వరకు మీరు బాధపడింది అనేది ఈ సైకిల్ అనేది పూర్తిగా ఎండ్ అవబోతుంది. మీ లైఫ్లో చేంజెస్ అనేవి రాబోతున్నాయి. ఓవరాల్ పూర్తిగా ఎండ్ అయిపోతుంది. ఒక న్యూ ఫేజ్లోకి మీరు ఎంటర్ అవుతున్నారు, నెక్స్ట్ ఫేజ్లోకి మీ లైఫ్లోకి. Okay, anyway, please clarify this card universe, the death card. Please clarify this card universe, please, please clarify this card universe, please clarify this card, please clarify this card universe, please, please clarify this card. Yes, Four of Wands. Definitely, definitely మీరు అనుకున్న దానికి రీచ్ అవుతారు. Actually Four of Wands enjoyment, హార్మోనీకి సంబంధించింది, జాయ్ఫుల్, సక్సెస్, హ్యాపీనెస్కి సంబంధించింది. సో తప్పకుండా మీరు ఆ హ్యాపీనెస్ని పొందుతారు. ఈ సైకిల్ అనేది ఎండ్ అవబోతుంది, ఈ సైకిల్ ఎండ్ అవబోతుంది, ఈ సైకిల్ ఎండ్ అవబోతుంది. సో మీరు అనుకుంది తప్పకుండా గెయిన్ చేస్తారు. సో పేషెన్స్తో ఉండండి, ఫెయిత్తో ఉండండి భగవంతుడి పైన. Okay, anyway, guidance universe please. ఈ వీక్కి సంబంధించిన గైడెన్స్ ఏమైపోతున్నారు చూస్తున్న వ్యూయర్స్కి? చూస్తున్న వ్యూయర్స్కి మీరు ఏం గైడెన్స్ ఇవ్వబోతున్నారు ఈ వీక్కి సంబంధించి? Please guidance, please universe. Thank you angels, thank you divine, thank you my stars, thank you so much, thank you great spirits, thank you so much. Please ఈ వీక్కి సంబంధించి మీరు ఏం గైడెన్స్ ఇవ్వబోతున్నారు universe? Please guidance me please. చూస్తున్న వ్యూయర్స్కి మీరు ఏం గైడెన్స్ ఇవ్వబోతున్నారు? చూస్తున్న వ్యూయర్స్కి మీరు ఏం గైడెన్స్ ఇవ్వబోతున్నారు? Please universe, please. Okay, Ten of Wands. Okay, oh my god, oh my god, Two of Wands, Three of Wands, actually Ten of Pentacles and Knight of Cups and Nine of Pentacles. Yes, చూడండి, యాక్చువల్లీ ఇక్కడ 10 ఆఫ్ వాండ్స్ ఇక్కడ కార్డు కూడా వచ్చింది. మీరు బాధ్యతలను స్వీకరించారు, రెస్పాన్సిబిలిటీస్ని స్వీకరించారు, దానిపైన ఫోకస్ ఉండి మీరు పనిచేసినట్లయితే 3 ఆఫ్ వాండ్స్ ఇక్కడ యాక్చువల్లీ 3 ఆఫ్ వాండ్స్ అనేది ఎవరైతే కంట్రీస్కి వెళ్దాం అనుకుంటారో తప్పకుండా వెళ్ళే ఛాన్స్ ఉంది. సో ఓవర్ థింకింగ్ అయితే చేయొద్దు, ఎక్కువగా బర్డెన్ ఫీల్ అవ్వద్దు, స్ట్రెస్కి లోన్ అవ్వద్దు, యాంగ్జైటీకి లోన్ అవ్వద్దు. అలా లోన్ అయినట్లయితే మీరు ఈ పొజిషన్కి చేరుకోలేరు. ఈవెన్ ఈ పొజిషన్కి మీరు చేరుకోలేరు. 10 of pentacles, 9 of cups and 9 of pentacles. Hard work చేయండి, మీ ఇన్నర్ వర్క్ చేయండి. అండ్ relationship పరంగా చూసుకున్నట్లయితే మీకు ఎమోషనల్ సపోర్ట్ అనేది లభిస్తుంది. మీ యొక్క ఫ్యామిలీ నుండి అవ్వచ్చు, మీ యొక్క relationship నుండి అవ్వచ్చు. సో మీకు ఎమోషనల్ సపోర్ట్ అనేది లభిస్తుంది. 10 ఆఫ్ పెంటికల్స్ మీరు ఏదైతే మీ యొక్క లైఫ్లో ప్రాస్పరిటీ కావాలనుకుంటే, abundance, వెల్తీ అవ్వాలనుకుంటున్నా తప్పకుండా అది మీరు గెయిన్ చేస్తారు. ఈవెన్ ఇన్ ఫ్యూచర్ మీరు చేసే ప్రయత్నాలు ఇన్ ఫ్యూచర్ మీకు సక్సెస్ కూడా లభిస్తుంది. And knight of cups me emotional support లభిస్తుంది. లవ్ పరంగా లవ్ relationship లో మీరు ఎన్నో స్ట్రగుల్స్ని ఎదుర్కొన్నట్లయితే ఆ స్ట్రగుల్స్ని మళ్ళీ రెక్టిఫై చేయడానికి యూనివర్స్ ఒక న్యూ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ చేయబోతుంది రానున్న కాలంలో. సో దానివల్ల మీ లైఫ్లో ఎన్నో ఆనందాలు రాబోతున్నాయి, ఎంతో హ్యాపీనెస్ మీరు పొందబోతున్నారు ఆ వ్యక్తి వల్ల. ఆ వ్యక్తి మిమ్మల్ని ఫుల్ అంటే ఆ వ్యక్తి కాదు, మీ ఇద్దరు ఇరువురు ఒకరినొకరు ఫుల్ఫిల్ చేసుకుంటారు. ఈవెన్ ఆ twinflame అవ్వచ్చు, soulmate అవ్వచ్చు, లైఫ్ పార్ట్నర్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఈవెన్ marriage అయ్యే అవకాశం ఉంది ఆ పర్సన్తో మీకు. ఓకే గాయస్, ఇది ఈ వీక్కి సంబంధించిన రీడింగ్. అండ్ మీకు చాలా గైడెన్స్ లభించింది అనుకుంటే యొక్క ఆబ్స్టికల్స్ నుండి ఎలా ఓవర్కమ్ చేయాలో అని కూడా మీకు ఒక థాట్, ఒక ఇంట్యూషన్ లభించింది అనుకుంటున్నాను ఈ వీడియో ద్వారా. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఈ ఛానల్ని. 10 10 ఎనర్జీని క్లెయిమ్ చేయండి అండ్ కామెంట్లో టైప్ చేయండి universe please bless me, universe please bless me, universe please bless me అని కామెంట్ చేయండి. 10 10 ఎనర్జీని క్లెయిమ్ చేయండి. ఓకే గాయస్, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care yourself guys, bye.